అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల చెల్లింపులు ఇంకెప్పుడు జరుగుతాయి? మధ్యంతర భృతికి ఈ న్యూ ఇయర్కి అయినా ఇస్తారా? సంక్రాంతి పండుగ కానుకగా ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతిని ప్రకటిస్తారా? సో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ 2026 జనవరి 1 నుంచి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాల్సి ఉండగా దానికి సంబంధించి కమిటీ చైర్మన్ని నియమించింది. దానికి 18 నెలల టైం పీరియడ్ని కూడా కేటాయించిందండి. సో మ్యాక్సిమం 2026 ఎండింగ్ కల్లా కొత్త పీఆర్సీకి సంబంధించి సెంట్రల్ ఎంప్లాయీస్కి ఒక కీలకమైన అప్డేట్ వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ సెంట్రల్ ఎంప్లాయీస్కి కొత్త పీఆర్సీకి సంబంధించి వన్స్ 18 నెలలు అంటే సంవత్సరంన్నర కాల వ్యవధి తీసుకున్నా సరే 2026 జనవరి నుంచే పీఆర్సీ బకాయిలు అయితే చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లియర్ కట్గా మెన్షన్ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగుల పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ఎందుకంటే 2023 జూలై 1 నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీకి సంబంధించి ఇప్పటి వరకు కమిటీ చైర్మన్ అయితే నియమించలేదు. ఒకవేళ కమిషన్ చైర్మన్ నియమించి దానికి ఒక సంవత్సరంన్నర పోనీ 1 ఇయర్ టైం తీసుకున్నా సరే మనకి 2026 ఎండింగ్ కల్లా ఈ ప్రక్రియ అయితే పూర్తవుతుంది. అంటే 2027 నుంచి కొత్త పీఆర్సీ పే స్కేల్స్ని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త పీఆర్సీ కమిటీ ఆధారంగా ప్రకటించడం జరుగుతుంది. మరి పీఆర్సీ ఏరియర్స్ సంగతి ఏంటి? సో అయితే ఈలోగా కొత్త పీఆర్సీ వచ్చేలోగా ఉద్యోగులు నష్టపోకుండా ఉండడానికి మధ్యంతర భృతి ఐఆర్ని తీసుకురావడం జరగాలి. అయితే ఐఆర్కి సంబంధించి కూడా ప్రభుత్వం ఎటువంటి అప్డేట్స్ కూడా ఇవ్వడం లేదు. సో మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి వారికి 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. చాలా వరకు బకాయిలు అయితే క్లియర్ చేయాల్సి అయితే ఉంది. సో ఈ సమస్య నుంచి గట్టెక్కడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడతల వారీగా ప్రతి నెల 700 కోట్ల రూపాయలను వారి యొక్క ఖాతాలకు జమ చేయడం జరుగుతుంది. సో అయితే మెల్లిమెల్లిగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు వారి యొక్క బకాయిలు క్లియరెన్స్ అయితే అవుతున్నాయండి. నెల నెల ఎంతో కొంత ప్రభుత్వం దగ్గర నుంచి బకాయిలు జమ అవుతున్నాయి. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఊరట అయితే లభిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలు, లీవ్ అండ్ క్యాష్మెంట్లు, అలాగే పిఎఫ్ఓ ఇంకా తదితర బకాయిలు అయితే ఉన్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి డిఏ ఎరియర్స్ కూడా ఉన్నాయి, పిఆర్సీ ఎరియర్స్ కూడా ఉన్నాయి, మధ్యంతర భృతి అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి అయితే ఉంది. సో అయితే ఇలాగా తెలంగాణ రాష్ట్రంలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి నెలలో ఎంతో కొంత అమౌంట్ ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాలకు జమ చేస్తే వారి యొక్క బకాయిల చెల్లింపులు ప్రతి నెల జరుగుతుంది. తద్వారా వారికి నష్టపోకుండా బకాయిలు అయితే సకాలంలో తీసుకుంటారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ చాలామందికి ఇవ్వాల్సి అయితే ఉందండి. సో కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. ఈ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అయినా సరే ప్రభుత్వ ఉద్యోగులకి వారి యొక్క బకాయిల చెల్లింపులు జరిగే విధంగా ప్రణాళిక అయితే సిద్ధం చేయాలి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా క్రమం తప్పకుండా బకాయిలు చెల్లించండి, అవన్నీ ఒకేసారి అవసరం లేదు, విడతల వారీగా దశల వారీగానైనా సరే చెల్లించండి అని అడుగుతున్నారు. సో ప్రభుత్వం మాత్రం ఎటువంటి సమాధానం ఇవ్వడం లేదు. సో అయితే మనకి తెలిసిన అంచనా ప్రకారంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 30,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ 30,000 కోట్ల బకాయిల చెల్లింపులకి సంబంధించి ప్రభుత్వం వెంటనే చర్యలు అయితే తీసుకోవాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. So ఖచ్చితంగా వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇటువంటి తాజా అప్డేట్స్ని అయితే షేర్ చేసుకోండి. So thank you friends, have a nice day.